మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ నందిత గారు. మీకు ఒకవేళ కనుక షుగర్ ఉంటే దానికి సంబంధించిన మంచి టిప్స్ చెప్తున్నారు, తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను. Thank you.
Sugar ఉన్న పేషెంట్స్కి చాలా మందికి ఏంటంటే షుగర్ ఉంది అని తెలిసినా కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతారు. అసలు వాళ్ళ లైఫ్ స్టైల్లో కానీ ఫుడ్ విషయంలో కానీ వీటన్నిటిలో చాలా ఇబ్బందులు పడతారు. సో షుగర్ కంట్రోల్లో ఉండాలి, బట్ మంచిగా హాయిగా తినాలి అని అంటే డైలీ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఏమేమి ఫుడ్ తినొచ్చు అంటారు?
ఓకే, బేసిక్గా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే diabetes లో టాప్ మోస్ట్ కంట్రీస్లో వరల్డ్ వైడ్ మన ఇండియా ఫస్ట్ ప్లేస్ అయితే ఉంది.
అవును.
ఎందుకంటే life style changes, metabolic disorder కాబట్టి మన లైఫ్ స్టైల్స్ అనేటివి చేంజ్ అయిపోవడం వలన diabetes తో చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు ఇది మిడిల్ ఏజ్ వాళ్ళకే కాదు, అండ్ యంగ్ పీపుల్ కూడా వస్తుందన్నమాట.
రైట్. అవునవును.
Especially gestational diabetes 23-24 years women కూడా ప్రెగ్నెంట్ అయితే ఏమవుతుందంటే జెస్టేషనల్ diabetes సఫర్ అవుతున్నారు అనమాట.
రైట్. అవును. అదే కాకుండా చిన్న పిల్లలకి బై బర్త్ కూడా diabetes నేను విన్న స్టోరీస్ చాలా ఉన్నాయి అన్నమాట.
టైప్ 1 diabetes, టైప్ 1 diabetes అనేది ఎక్కువైపోతుంది. సో రాను రాను diabetes కేసెస్ పెరుగుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి, అండ్ మనకి బయట దొరికే స్నాక్స్ కూడా అవైలబుల్ ఎక్కువ ఏముంటుందంటే జంక్ ఫుడ్, రిఫైన్డ్ ఫ్లోర్తో ఎక్కువ చేస్తున్నారు కాబట్టి మనకి డెఫినెట్లీ మన మెటబాలిక్ రేట్ అనేది డిస్టర్బ్ అయిపోయి మెటబాలిక్ డిస్టర్బెన్సెస్ వల్ల diabetes వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే.
సో మన మెటబాలిక్ రేట్ ఎప్పుడైతే తగ్గిపోతుందో, ఇంకా సైంటిఫిక్గా చెప్పాలంటే ప్యాంక్రియాస్, ఇన్సులిన్, ప్యాంక్రియాస్ పని దెబ్బ సరిగా లేకపోతే ఇన్సులిన్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు diabetes ని చాలామంది కంట్రోల్ చేసుకోవచ్చా అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మనం డెఫినెట్లీ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
సో మనం తీసుకునే ఫుడ్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం.
రాత్రి పడుకునేవారు.
సో మనం తీసుకునే క్వాంటిటీ బట్టి మనకి గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వడం అనేది ఉంటాయన్నమాట. పెరగడం తగ్గడం అనేది మనం తీసుకునే ఫుడ్ని బట్టి ఉంటుంది, అంటే క్వాంటిటీని బట్టి ఉంటుంది. సో ఎలా తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్.
ఇప్పుడు మనము టైప్ 2 diabetes, టైప్ 2 diabetes అంటే ఏంటంటే 20 years plus middle age people ఎక్కువగా నవ్వే డేస్ టైప్ 2 diabetes సఫర్ అవుతున్నారు. ఈ టైప్ 2 diabetes ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే diabetes కంట్రోల్ అవుతుంది అంటే నిద్ర లేచినప్పటి నుంచి మార్నింగ్ లేచిన తర్వాత వాళ్ళు మెంతి వాటర్తో స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మెంతుల్లో మనకి ఏముంటుందంటే మంచి ఫైబర్ ఉంటుందన్నమాట. దాంతోపాటు కొన్ని కొన్ని కాంపౌండ్స్ ఉంటాయి, కెమికల్ కాంపౌండ్స్. అవి ఏం చేస్తాయంటే మన ఇన్సులిన్ సెన్సిటివిటీని ఇంప్రూవ్ చేస్తాయి.
సో ఇంప్రూవ్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వవు. సో ఎవరైతే ఎక్కువ గ్లూకోజ్ లెవెల్స్ ఉన్నారో, అంటే ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కానివ్వండి, లేకపోతే పోస్ట్ లంచ్ గ్లూకోజ్ లెవెల్స్, దీంతోపాటు HbA1c బ్లడ్లో కూడా మనకి గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి ఎక్కువగా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు డేతో మనం మెంతి వాటర్తో స్టార్ట్ చేయొచ్చు.
అంటే మెంతి వాటర్ నీళ్ళల్లో మెంతులు వేసుకొని
నీళ్ళల్లో నైట్ మొత్తం నానపెట్టేసి మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తీసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇలా తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే గ్లూకోజ్ లెవెల్స్ తక్కువ అవుతాయి. అంటే గ్లూకోజ్ లెవెల్స్ని మనం బ్యాలెన్స్ చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇన్సులిన్ మీద ఇది పాజిటివ్గా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మనము డే స్టార్ట్ చేసే ముందు మెంతి వాటర్ కానీ, లేకపోతే అలోవెరా జ్యూస్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మనకి క్యాలరీస్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి.
అవును.
సో అలోవెరా జ్యూస్ ఇలా మనం స్టార్ట్ చేయొచ్చు. లేకపోతే జీరా వాటర్, నేచురల్గా మనకి జీరా వాటర్ దొరుకుతుంది. సో జీరా మనము కొద్దిగా గోరువెచ్చని వాటర్లో వేసుకొని అది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా మన డేని మనం స్టార్ట్ చేయొచ్చు.
స్టార్ట్ చేస్తే అది కొంచెం మన ఇన్సులిన్ పవర్ని నీట్గా మెన్షన్.
ఇన్సులిన్ మీద పాజిటివ్గా ఎఫెక్ట్ చూపించి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ కాకుండా కంట్రోల్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
ఓకే. ఓకే.
అండ్ మెంతుల్లో నేచురల్గా ఫైబర్ ఉంటుంది కాబట్టి మనం తీసుకునే డైట్లో ఫైబర్ యాడ్ చేసుకుంటే మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అవ్వవు. సో మెయిన్గా diabetes ఉన్న వాళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాల్లో ఫైబర్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి.
Okay. ఓకే.
ఫైబర్ బాగా తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ మనం నేచురల్గా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
Okay. Okay.
So day start నిద్ర లేచినప్పుడు ఇలా మనకి ఏది అవైలబిలిటీ ఉంటే ఆ అవైలబిలిటీలో మనం తీసుకొని హోమ్లో మనకి ఇంట్లో ఏం దొరికితే అది. అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి మనం చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఇడ్లీ, దోశ, ఉప్మా ఎక్కువగా కార్బోహైడ్రేట్తో ఉండే ఫుడ్సే తీసుకుంటున్నాం. ఇంకో
ఏవి లేవు కదా ఆప్షన్ అనుకొని సర్లే అని కొంచెమే తింటాం అనుకొని తింటారు. బట్ అది డైలీ తింటారు కాబట్టి.
డైలీ తీసుకుంటాము, అది మనకి ఎనర్జీ ఇస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇడ్లీ తీసుకున్నాం అనుకోండి, ఇడ్లీ ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది.
అవును.
సో గ్లూకోజ్ లెవెల్స్ ఇలా స్పైక్ అయిపోతాయి.
అవును.
సో ఎవరైతే ఎక్కువగా గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నారో వాళ్ళు అసలు ఇడ్లీ, దోశ ఇలాంటివి తగ్గించడం మంచిది. ఎందుకంటే మనం ఇడ్లీలో అన్నమే వాడతాం, ప్లస్ రిఫైన్డ్ దాలే వాడతాం అనమాట. సో ఇంకోటి ఏంటంటే క్యాలరీసే వస్తాయి. సో కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత జాబ్ పరంగా కావచ్చు, లేకపోతే ఏజ్ రిలేటెడ్ ఏదైనా సరే, ఏ రీజన్ అయినా అవ్వచ్చు, కూర్చొనే ఉంటారు. సో మన క్యాలరీస్ ఎలా బర్న్ అవుతాయి?
అవును.
సో మనకి గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి diabetes ఉన్న వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని రీప్లేస్ చేసుకోవడం మంచిది.
ఓకే.
సో నార్మల్గా ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి కాకుండా మనము ఫెర్మెంటెడ్ ఫుడ్స్తో వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు ఇడ్లీ, దోశ కూడా ఫెర్మెంటెడే అంటారు, కానీ ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం రిఫైన్డే వాడతాము, ప్లస్ మనము ఇడ్లీ దోశకి చేసే ఫెర్మెంటెడ్లో మన క్యాలరీస్ ఏం తక్కువ అవ్వవు. ప్లస్ మనం హీటింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఫెర్మెంటెడ్ ప్రాసెస్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా మనం తీసుకునే డైట్లో రిమైనింగ్ ఫెర్మెంటెడ్ ఏదైనా సరే, సో పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా రాత్రంతా మనము పెరుగులో కానీ మజ్జిగలో కానీ నానబెట్టిన అన్నం ఉంటుంది కదా, అది కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
పొద్దున్న. ఓకే.
పొద్దున్న పరకడుపున మనము బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీకి దోశకి బదులు అవి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే దాంట్లో మనం నైట్ అంతా ఫెర్మెంటెడ్ ప్రాసెస్ వల్ల మనకి ఏమవుతుందంటే క్యాలరీస్ బాగా తగ్గుతాయి.
ఓకే.
సో క్యాలరీస్ అని అన్నం తింటే క్యాలరీస్ అంటాం, అలా కాదు, ఫెర్మెంటెడ్ ప్రాసెస్లో క్యాలరీస్ తగ్గుతాయి కాబట్టి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. దీంతో పాటు ఒంట్లో వేడి ఉంటే మనము మజ్జిగన్నం అంటే దాన్ని ఏమంటారు, ఫెర్మెంటెడ్ ఫుడ్ తీసుకోవడం వల్ల చద్దన్నం అంటాం కదా, చద్దన్నం తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మన ఒంట్లో వేడి బాగా తగ్గుతుంది.
ఓకే.
అండ్ మనకి చద్దన్నంలో మన బాడీకి కావాల్సిన మంచి వైటమిన్స్ ఉంటాయి అన్నమాట. అండ్ మనకి diabetes ని కంట్రోల్ చేయాలంటే క్రోమియం లాంటి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ ఇంపార్టెంట్. సో మనకి ఇంకోటి ఏంటంటే దాంట్లో ఉండే మంచి మైక్రో బ్యాక్టీరియా. సో మనం తీసుకునే దాంట్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా ఉంటుంది.
అవునవును.
సో పెరుగన్నం చద్దన్నంలో మనకి ఏముంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే.
దానివల్ల మనకు గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ ఇష్యూస్ కూడా రావు.
ఓకే.
మనం
నార్మల్‌గా నేను ఇప్పుడు అదే డౌట్ అడగబోయాను. మనకి పెరుగులో కూడా కొన్నిసార్లు అసిడిక్ యాసిడ్ అనేది ఉంటుంది కదా! లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కదా!
లాక్టిక్ యాసిడ్ ఉంటుంది.
సో అది లైట్‌గా ఇట్లా మనకు పులుపు వల్ల కానీ దీనివల్ల మంట ఫీలింగ్ అలా వస్తుంది కదా! మరి వాళ్ళకి ఎలాగా సొల్యూషన్ అంటే?
అది ఎక్కువ పులుపు ఉన్న 2-3 రోజులు మనం పులియబెట్టింది పెరుగు ఉంటుంది కదా, దాని వలన దాన్ని మజ్జిగలాగా చేసుకొని తాగొచ్చు.
అది తినొద్దు. హ్మ్.
ఎందుకంటే మజ్జిగకి మన బాడీని పీహెచ్ బ్యాలెన్స్ చేసే కెపాసిటీ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఎసిడిటీతో మనం సఫర్ అవుతున్నా పల్చగా చేసుకొని మజ్జిగలాగా తీసుకుంటే ఆ ఎసిడిటీ తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
సో మనకి మజ్జిగకి ఆ కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
సో పెరుగన్నము అదే చద్దన్నం తినడం వలన సింపుల్గా మనము గ్యాస్ట్రిక్ రాదు, ఎసిడిటీ రాదు, బ్లోటింగ్ రాదు, షుగర్ లెవెల్స్ కూడా స్పైక్ అవ్వవు.
హ్మ్. ఇంకొక చిన్న డౌట్. ఇప్పుడు అదే మజ్జిగన్నం తిన్నప్పుడు నార్మల్ డైరెక్ట్‌గా కొన్నిసార్లు పొద్దు పొద్దున్నే మజ్జిగన్నం, పెరుగన్నం తినాలంటే కొంతమంది తినలేరు, ఇష్టం అనిపియదు. సో తాలింపేసుకొని దద్దోజనంలా తినొచ్చు. ఓకే.
తినొచ్చు.
కానీ అదే కాకుండా ఇంకేమన్నా ఆల్టర్‌నేట్ బ్రేక్‌ఫాస్ట్?
ఓట్స్ తీసుకోవచ్చు, ఓవర్ నైట్ సోక్డ్ ఓట్స్ తీసుకోవచ్చు మనము.
హ్మ్.
రాగి జావా కూడా తీసుకోవచ్చు. కానీ diabetes ఉన్న వాళ్ళకి రాగి జావా రికమెండెడ్ కాదు.
ఓకే.
దానికి బదులు మిల్లెట్స్, మనం ఏదైనా మిల్లెట్ ఉంటుంది కదా, సజ్జలు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, ఇవి కూడా మనము ఫెర్మెంట్ చేసుకొని తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇది ఒక హెల్దీ ఆప్షన్ అనమాట.
హ్మ్.
లేదు అనుకుంటే అప్పటికి కూడా మాకు బోర్ కొడుతుంది అనుకుంటే, బోర్ అని కాదు, తినలేకపోతున్నాము, మాకు ఇవన్నీ అలవాటు లేదు అనుకుంటే నాన్ వెజ్ తినేవాళ్ళు హ్యాపీగా 3 to 4 egg whites ఒక ఎల్లోతో ఆమ్లెట్ లాగా చేసుకుని తీసుకోవచ్చు.
తినలేకపోతున్నాం అనని. హ్మ్. హుహు.
సో మనకి ఫుల్గా ఉంటుంది, ఆకలి కూడా బాగా తగ్గుతుంది.
హ్మ్.
దీంతో పాటు కావాలంటే గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ నార్మల్ రవ్వతో పోల్చుకుంటే గోధుమ రవ్వలో కొద్ది క్యాలరీస్ తక్కువగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
హోల్ గ్రెయిన్స్ అంటే పొట్టుతో ఉన్న పదార్థాలు, అంటే మిల్లెట్స్ కిచిడి కానీ ఇలా ఒక చిన్న కప్పు తీసుకొని ఎగ్స్ యాడ్ చేసుకోవడం వల్ల కంప్లీట్ మీల్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
దీనివల్ల మనకి షుగర్ లెవెల్స్ స్పైక్ అవ్వవు.
ఓకే.
ఎందుకంటే మిల్లెట్స్లో మనకి చాలా ఫైబర్ ఉంటుంది.
హ్మ్.
కంపేర్ టు రైస్ లేకపోతే కంపేర్ టు ఇడ్లీ దోశ మనకి ఏంటంటే క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్లస్ మన బాడీకి కావాల్సిన వైటమిన్ బి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకి గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వవు.
హ్మ్.
ప్లస్ ఎగ్స్ ఏంటంటే ప్రోటీన్స్, మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ డెఫినెట్లీ తగ్గాలి అంటే మనం తీసుకునే దాంట్లో ప్రోటీన్ ఉండాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రోటీన్ లేకపోతే మనకు ఫుల్నెస్ రాదు.
హ్మ్.
అండ్ వీక్గా ఉంటాము, ప్లస్ గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అయిపోతూ ఉంటాయి అనమాట.
అవును.
సో ఎవరైతే diabetes సఫర్ అవుతున్నారో డెఫినెట్లీ ప్రోటీన్ యాడ్ చేసుకోవాలి, ఇది మంచి ఆప్షన్.
అవును. ఓకే.
లేదు వెజిటేరియన్ అనుకుంటే స్ప్రౌట్స్ తీసుకోవచ్చు. కొంతమందికి స్ప్రౌట్స్ గ్యాస్ట్రిక్ ఎసిడిటీ వస్తూ ఉంటుంది, ఉడకపెట్టుకొని తినేయచ్చు.
ఓకే.
ఉడకపెట్టుకొని ఒక కప్పు, లేకపోతే మనం మిల్లెట్స్ చేసుకునేటప్పుడు దాంట్లో ఒక 70 to 80 grams add చేసుకోవచ్చు అనమాట, ఒక హెల్దీ ఆప్షన్.
హెల్త్.
సో దాంతోపాటు ఫ్రెష్గా మనం ఇంట్లో చేసిన లెమన్ పికిల్ కానీ మామిడికాయ పికిల్ చేసుకోవచ్చు మనం ఇంట్లో చేసుకున్నది, ఎందుకంటే అది ఒక ప్రోబయోటిక్. అది తీసుకోవడం వల్ల మన గట్లో ఉండే మైక్రో పెరుగుతుంది. సో బెస్ట్ కాంబినేషన్ అలా కూడా తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ అంటే. సో మనం ఇప్పుడు 4 to 5 options మాట్లాడుకున్నాము, రోజుకి ఒక ఆప్షన్ తీసుకున్నా సరే బోర్ కొట్టదు, హ్యాపీగా వెళ్ళిపోతుంది అనమాట.
చాలా మాట్లాడుకున్నాం. కొట్ట తినొచ్చు.
సో మనము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక 2 hours gap ఇవ్వచ్చు. కాఫీ టీ తాగాలి అనుకున్న వాళ్ళు జస్ట్ 2 hours gap ఇచ్చి తీసుకోవడం మంచిది. ఎందుకంటే మనము కాఫీ టీ ఏది తీసుకున్నా సరే అది ఐరన్ అబ్జార్ప్షన్ని తగ్గిస్తుంది అనమాట. అండ్ ఎక్కువ మరగబెట్టిన కాఫీ టీ తీసుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతాయి. కాబట్టి కాఫీ టీ అలవాటు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒక్కసారి అలవాటు చేసుకోవడం మంచిది. మానలేము అనుకున్న వాళ్ళు ఒక్కసారి తాగొచ్చు, ఒకసారి అయితే హెల్దీయే. సో గ్రీన్ టీ అలాంటి హెల్దీ ఆప్షన్, గ్రీన్ టీ అలా తీసుకోవచ్చు మనం. అల్లం టీ కానీ గ్రీన్ టీ కానీ, దీంతో పాటు మనకి కొన్ని చమోమైల్ దొరుకుతూ ఉంటుంది, ఇవి మంచివి, ఇవి బాగా హెల్దీ ఆప్షన్ లాగా తీసుకోవచ్చు.
ఓకే.
ఒక 2 hours gap ఇచ్చి తీసుకోవాలి, ఎందుకంటే మీల్తో పాటు తీసుకుంటే దాంట్లో ఉండే న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది కాబట్టి, ఎస్పెషల్లీ ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గుతుంది కాబట్టి.
రైట్. రైట్.
స్నాక్స్ ఏమన్నా అంటే ఫ్రూట్స్, అన్ని పండ్లు అయితే రికమెండెడ్ కాదు, ఎందుకంటే ఇప్పుడు మామిడికాయల సీజన్, చాలామంది మామిడికాయలు తినాలి అనుకుంటారు. మామిడికాయలు తింటే వెంటనే గ్లూకోజ్ లెవెల్స్ ఇలా స్పైక్ అయిపోతాయి.
అవునవును.
అలా కాకుండా మనం తీసుకునే డైట్లో 3 నుంచి 6 months వరకు మోడిఫికేషన్ చేసుకొని మన గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకొని HbA1c levels కంట్రోల్కి వస్తే అప్పుడు వాళ్ళు వాళ్ళకి నచ్చిన ఫ్రూట్ కొద్దిగా తినొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
అప్పుడు దాకా స్ట్రిక్ట్గా ఉండాలి. సో జాంపండు కానీ, నేరేడు పళ్ళ సీజను, నేరేడు పళ్ళు చక్కగా తినొచ్చు, జాంపండు తినొచ్చు, ఆరెంజ్ అయితే ఒక హాఫ్ ఆరెంజ్ తినొచ్చు, దానిమ్మ పండు అయితే ఒక హాఫ్ తినొచ్చు, అండ్ కివీ ఫ్రూట్ తీసుకోవచ్చు. ఇలాంటి ఫ్రూట్స్ సజెస్టబుల్, diabetes వాళ్ళు ఉన్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్.
హెల్తీగా ఉంటాయి. రైట్. రైట్.
ఫ్రూట్స్ లేకపోతే మనకి విటమిన్స్ రావు.
సూపర్.
ఆ ఫ్రూట్స్ కూడా బ్రేక్ఫాస్ట్ తీసుకున్న 2 hours gap ఇచ్చిన తర్వాత తీసుకోవాలి, ఎందుకంటే గ్లూకోజ్ లెవెల్ స్పైక్ అవ్వకుండా ఉండడానికి.
రైట్. సో చూసారు కదా, మీకు యాక్చువల్లీ షుగర్ పేషెంట్స్ కోసం అని చెప్పేసి ఎవరికైతే ఇబ్బందులు పడుతున్నారో కానీ తినాలి బట్ తింటుంటే షుగర్ స్పైక్ అవుతుంది బట్ ఎలా అని అనుకున్న వాళ్ళందరికీ మంచి టిప్స్ చెప్పారు. చాలా చాలా ఇంగ్రీడియంట్స్ కూడా మనకు తెలియనివి ఎన్ని ఉన్నాయా, ఎన్ని తినచ్చా అని చెప్పారు కదా. లంచ్లో కూడా డిన్నర్లో కూడా ఏం తింటే అలా హెల్తీగా ఉంటాము, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మీరు కీప్ వాచింగ్ iDream and మరిన్ని ఎపిసోడ్స్లో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా చూడొచ్చు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.